శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. అఖండ గోదావరి నదీ తీరాన స్వర్ణాకర్షణ kalabhairava క్షేత్రంలో కొలువుదీరిన శ్రీ వజ్రవారాహి అమ్మవారికి ప్రత్యేకంగా 9 రోజుల పాటు నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. 9 రోజుల్లో అమ్మవారిని నవవారాహి స్వరూపాలుగా అలంకరించి విశేషమైన పూజలు నిర్వహించబడుతున్నాయి. ఈ యొక్క అమ్మవారికి సంబంధించి దీక్ష నియమాలు, ఎవరైతే ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్ష స్వీకరించాలనుకుంటున్నారో వారాహి అమ్మవారి యొక్క దీక్ష 9 రోజుల దీక్ష. వారాహి అమ్మవారి యొక్క దీక్ష వస్త్రాలుగా కొంతమంది తెలుపు రంగు బట్టలు ధరిస్తున్నారు, కొంతమంది ఎరుపు రంగు బట్టలు ధరిస్తున్నారు. ఏదైనా పర్వాలేదు. ఒకవేళ మీరు తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తున్నట్లయితే ఎరుపు రంగు కండువాని మెడలో వేసుకోండి. అలాగే మీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తున్నట్లయితే తెలుపు రంగు కండువాని మెడలో ధరించండి. ఇవి దీక్షా వస్త్రాలు. అలాగే మాల, ఈ మాలాధారణకు సంబంధించి 108 రుద్రాక్ష పూసలతో ఒక కొనపూస మరియు శ్రీ వారాహి అమ్మవారి యొక్క డాలర్ ముద్రతో కూడినటువంటి మాలను ముందుగా మీ గోత్రనామాలతో ప్రాణ ప్రతిష్ఠ చేసి ఆ యొక్క మాలకు జపము, అలాగే అమ్మవారి యొక్క మహామంత్రాలతో అభిషేకం చేసిన తర్వాత మీరు ఈ యొక్క మాలను మీరు దీక్షామాలగా స్వీకరించవచ్చు. మనము రాజమహేంద్రవరంలో ఈ యొక్క దీక్షను 26వ తారీఖు ఉదయం, అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి రోజున గురువారం నాడు 5:30 ఈ యొక్క దీక్షను ఇవ్వడం జరుగుతుంది. మంత్రోపదేశపూర్వకంగా శరీర సంప్రోక్షణ, ఆత్మ సంప్రోక్షణ, మంత్రోపదేశము, అలాగే పంచగ్రవ్య పాషణ, మహాసంకల్పంతో పాటుగా ఆ మాలలన్నింటికీ కూడా జపపూర్వక అభిషేకపూర్వక ప్రక్రియలు నిర్వహించిన తర్వాత మంత్రపూర్వకంగా అమ్మవారి యొక్క మహామంత్రం ఉపదేశంతో పాటుగా మనము ఈ యొక్క దీక్షను ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 5:30 శ్రీ స్వర్ణాకర్షణ kalabhairava క్షేత్రానికి చేరుకోవాలి. మీరు ఇంతకుముందు వారాహి అమ్మవారి యొక్క దీక్ష స్వీకరించి ఉంటే మీ వద్ద ఉండేటటువంటి ఆ యొక్క మాలను తీసుకొని రండి. ఒకవేళ మీ వద్ద మాల లేకపోతే మన మందిరంలో ఆ మాల కూడా మీకు లభ్యమవుతుంది. అలాగే దీక్ష స్వీకరించినటువంటి వారి నియమాలు, ఈ 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి. అనవసరంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడకూడదు. నోటిని కాస్త మౌనంగా ఉండడానికి నోటికి తాళం వేయండి. అలాగే అనవసరమైన చెత్త చెదారం వినకండి. పనికి మాలినటువంటి న్యూసెన్స్ చూడకండి. అంటే ఇక్కడ ఎక్కువగా మీరు ఈ 9 రోజుల పాటు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటటువంటి స్థితిలోనే మీరు ఉండాలి. ఈ నోటితో అనుక్షణం కూడా అమ్మవారి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఈ చేతులతో అమ్మవారికి సంబంధించిన ఉపచారాలు చేయడానికే ప్రయత్నం చేయండి. అమ్మవారికి సంబంధించిన నామస్మరణ చేస్తూ అమ్మవారి యొక్క పూజ చేసుకుంటూ మీ యొక్క నిత్య దైనందిన జీవితంలో మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాలన్నీ కూడా యథావిధిగా నిర్వహించుకోవాలి. నేను వారాహి దీక్షలో ఉన్నాను కదా అని మీ ఉద్యోగాలు మీ వ్యాపారాలు మానేసి చేస్తే దీక్షల వల్ల ఎప్పుడూ కూడా ఏ ఫలితం ఉండదు. మనము కుటుంబ పోషణ కోసం చేయాల్సినటువంటి వ్యవహారాలు అన్నీ యథావిధిగా చేస్తూ మనము మిగిలిన సమయం అంతా ఉదయము అంటే మనం ఎప్పుడు కూడా పూజను ఉదయం 5 గంటల నుండి 8 గంటల లోపల సంపూర్ణం చేయండి. అలాగే రాత్రి పూజ రాత్రి 6 గంటల నుండి 10 గంటల లోపు సంపూర్ణం చేయండి. బ్రహ్మచర్యం పాటించాలి, శాకాహార భోజనం చేయాలి. ఒక పూట మాత్రం భోజనం చేయండి, మధ్యాహ్నం మాత్రం భోజనం చేయండి. ఒక అరటి ఆకులో కానీ లేదా ఒక విస్తరాకులో కానీ ఈ 9 రోజుల పాటు ఉదయం కాస్త అల్పాహారం తీసుకోండి, రాత్రికి కూడా అల్పాహారం తీసుకోండి. అనవసరంగా ఎవరితోనే మాట్లాడకండి. ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా తల్లులు, చెల్లెమ్మలు, సోదరులు అందరూ కూడా మంత్రం మాత్రం ఖచ్చితంగా రోజు 10 మాలలు జపం చేయాలి. ఒక చిన్న బుక్ పెట్టుకోండి మీరు. ఈ బుక్లో 26వ తారీఖు జూన్ 2025 మొదటి రోజు పూజ అయిన తర్వాత మీరు అమ్మవారి మంత్రము ఎన్ని మాలలు జపం చేశారో ఒక బుక్లో నోట్ చేసుకోండి. రెండవ రోజు ఎన్ని మాలలు జపం చేసి ఇలా 9 రోజుల పాటు ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి దీక్షలో ఉన్న సమయంలో ఈ యొక్క మంత్రం జపం చేసి కింద మీరు ఎన్ని మాలలు టోటల్గా ఈ 9 రోజుల పాటు ఎన్ని మాలలు జపం చేశారో అక్కడ పొందుపరిచి కింద మీ పేరు, మీ గోత్రం, మీ నక్షత్రం రాసి దీక్షా విరుముడి రోజున అనగా 4వ తారీఖున అమ్మవారి యొక్క ఇరుముడితో పాటుగా మీరు ఆ యొక్క పేపర్ను కూడా ఆ ఇరుముడిలో పెట్టి మీరు మన యొక్క మందిరానికి దీక్షా విరమణ సమయంలో చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే అమ్మవారి యొక్క ఇరుముడి, అమ్మవారి ఇరుముడికి సంబంధించి ఒక తెలుపు రంగు వస్త్రంలో లేదా ఒక ఎరుపు రంగు వస్త్రంలో మీరు అమ్మవారి యొక్క హోమానికి సంబంధించి ఒక 2 ఎండు కొబ్బరి కురడీలు, అలాగే అమ్మవారికి సంబంధించిన పంచోపచార పూజలకు సంబంధించి గంధం, అలాగే పసుపు, కుంకుమ, అగరబత్తి, ఆవు నెయ్యి, కర్పూరము, అలాగే కొన్ని బియ్యము, మీ గృహంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా అన్ని గుప్పెళ్ళు బియ్యము వేసి పసుపు, కుంకుమ, గాజులు అమ్మవారికి మీ శక్తి కొలది చీర లేదా రవికను ఉంచి ఒక మూటగా ధరించి శిరస్సును ధరించి ఈ యొక్క వజ్రవారాహి అమ్మవారి యొక్క క్షేత్రానికి చేరుకొని స్వయంగా ఆ రోజున మీరు గర్భాలయ ప్రవేశం చేసి అమ్మవారికి మీరు స్వయంగా ఈ యొక్క పూర్ణాహుతి మూటను సమర్పణ చేసి ఆ తరువాత అమ్మవారి యొక్క మహాపూర్ణాహుతి హోమంలో ఈ యొక్క ద్రవ్యాలన్నింటిని కూడా సాక్షాత్తు హోమకుండంలో మీరు అమ్మవారికి సమర్పించేట అవకాశం కల్పించబడింది. ఆఖరి రోజున 4వ తారీఖున ఈ 9 రోజుల పాటు మీరు అమ్మవారి యొక్క నామస్మరణ చేసి శ్రీ వారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత మీ యొక్క అభీష్టాలన్నింటినీ కూడా సిద్ధింప చేసుకోగలరు. శుభం.